రేపే మనకు అక్షయ తృతీయ రాబోతుంది. ఈ రోజున మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చేస్తే చాలు, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. కాబట్టి ఏంటంటేనండి, స్నానం చేసే నీటిలో ఇది ఖచ్చితంగా వేసుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. మనకేంటంటే కనుక అక్షయ తృతీయ అనగానే గుర్తుకొచ్చేది బంగారం. అంటే ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా బంగారం కొంటూ ఉంటారు. ఇలా కొంటే సంవత్సరం అంతా కూడా మన దగ్గర బంగారం ఉంటుందని, అలానే కాకుండా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని భావించుకొని ఈరోజు ఎంత లేని వారైనా సరేనండి బంగారం కొనుగోలు చేయటం, లక్ష్మీదేవిని పూజించటం, కొన్ని నిష్ట నియమాలను ఆచరించటం చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈరోజు లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలగాలంటే స్నానం ఈ విధంగా చేయాలని మనకు వేద పండితులే చెబుతున్నారనమాట. స్నానం ఎలా చేయాలి, అలానే కాకుండా మనము బంగారం బదులు ఏం కొనాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనం ఈ రోజున ఉదయాన్నే లేవాలండి. బారెడు పొద్దెక్కిన దాకా పడుకోకూడదు. ఉదయాన్నే ఏంటంటే కనుక లేచి శుచిగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో పసుపు నీళ్ళంతా కూడా చల్లుకోవాలి. పసుపు నీళ్లు చల్లుకుంటే ఏంటంటే కనుక మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందన్నమాట. ఒకవేళ పసుపు నీళ్లు చల్లకపోయినా ఇంటిని మాపు వేసేటప్పుడు అందులో ఉప్పు పసుపుని కలిపి ఆ నీళ్లతో ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్న మనకేంటంటే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి అలానే గుమ్మం పక్కన రెండు వైపులా కూడా అండి మీ దగ్గర ఉండే పుష్పాలు పెట్టండి. ఇలా పెడితే లక్ష్మి అంటే లక్ష్మీదేవికి ఆహ్వానం పలికినట్టు అనమాట. ఆ తర్వాత వాకిట్లో ముగ్గు పెట్టుకోవడం ఇలాంటివి చేయాలి. ఎందుకంటే రేపు లక్ష్మీదేవిని అంటే మనం పూజించుకుంటే మనకేంటంటే గనక అద్భుతమైన ఫలితం ఉంటుందన్నమాట. మన జీవితంలో చిల్లి గవ్వ కూడా లేకుండా మనం బాధపడుతూ ఉంటాము. ఎందుకంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహం లేదు కాబట్టి మన జీవితంలో చిల్లి గవ్వ కూడా మిగలదు, మన దగ్గర అంటే ఉండదన్నమాట. మనం ఎంత కష్టపడ్డా కానీ మన దగ్గరికి ఏంటంటే డబ్బు అనేది రాదు కదా. అలాంటి వాళ్ళండి ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే రేపు మంచి అవకాశం కాబట్టి అమ్మవారిని ఏంటంటే కనుక దీప ధూప నైవేద్యాలతో చక్కగా పూజించుకోవాలి. ముఖ్యంగా రేపు ఏంటంటే అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజిస్తే చాలా మంచిది. ఇలా పూజించడం వల్ల ఏంటంటే కనుక ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా పూజించండి. ఇక ఆ తర్వాత రేపు ఏంటంటే ముఖ్యంగా అండి మీరు అంటే జుట్టు కత్తిరించటం కానీ, అలానే కాకుండా గోర్లు కొరుక్కోవటం, ఇంట్లో తలను వీరబోసుకొని తిరగటం, అలానే కాకుండా నల్లటి వస్త్రాలను ధరించటం, బ్లూ కలర్లో ఉండే బట్టలు, గ్రే కలర్లో ఉండే బట్టలు ధరించటం అశుభం అనమాట. అవి ధరించకండి, వాటి జోలికి మీరు అసలు వెళ్ళకండి. అలానే కాకుండా మూగ జీ అంటే జీవాలను హింసించటం, కొట్టటం ఇలాంటివి మాత్రం చెయ్యకూడదు. ఇంట్లో నాన్ వెజ్ని వండుకోవటం ఇలాంటివి కూడా మనం చెయ్యకూడదు అనమాట. ఈ చిన్న చిన్న నియమాలు ఆచరిస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా మనకు కలుగుతుంది. అలానే కాకుండా సకల శుభాలు కూడా చేకూరుతాయి. కాబట్టి ఈ నియమాలను తప్పనిసరిగా ఆచరించండి. ఇంటిల్లి పాది కూడా అండి తలస్నానం అనేది ఆచరించండి. స్నానం చేయటం వల్ల శరీరం శుద్ధి అయిపోతుంది. స్నానం చేయటం వల్ల మన మలినాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయి. మనం ఏంటంటే ఒక్కొక్కసారి అంటే కొన్ని తప్పులు చేస్తాం, కావాలని ఎవరు చెయ్యరు. మానవ జీవితం అన్న తర్వాత అబద్ధాలు చెప్పటం, కొన్ని తప్పులు చేయటం ఇవి సర్వసాధారణంగా ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటూనే ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా బయటపడటానికి, అలానే కాకుండా అవన్నీ కూడా మన దరిద్రాలు, అలానే కాకుండా మన జీవితంలో ఉండే బాధలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోవటానికి ఏంటంటే గనక స్నానం అనేది ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ స్నానం ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించడానికి ఉపయోగపడుతుంది. అందుకే ముఖ్యంగా ఆడవారు శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేస్తే చాలా మంచిదని పురాణమే చెబుతుందన్నమాట. అలా వీలు కాకపోతే కనీసం అండి స్నానం చేసే నీటిలో ఇది వేసుకుని స్నానం చెయ్యండి. అని అంటే మన ఫేస్కైనా సరే కొంచెమైనా సరేనండి పసుపుని పట్టించుకొని స్నానం చెయ్యండి. ఇలా పసుపు పెట్టుకొని స్నానం చేస్తే చాలా మంచిదనమాట. అలాంటి వాళ్ళకి ఇంకా తొందరగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక స్నానం చేసే నీటిలో ఏంటంటే కనుక స్త్రీలు పురుషులు ఎవరైనా పర్వాలేదు, చిన్నపిల్లలు ఎవరైనా సరేనండి ఇది కలుపుకొని చేస్తే మాత్రం మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. జన్మ జన్మల దరిద్రాలన్నీ కూడా ఏంటంటే కనుక ఆ నీటి ద్వారా పోతాయి. అందుకే స్నానం చేసే నీటిలో బకెట్ నీటిలో ఏంటంటే కనుక ఇక్కడ చూపించే విధంగా కొంచెం ఉప్పురాళ్ళండి, మరీ ఎక్కువగా ఏం తీసుకోకండి. ఒక ఐదారు ఉప్పురాళ్ళు అంటే కల్లుప్పు, దొడ్డుప్పు, రాక్ సాల్ట్ అంటాం కదా, అది ఒక ఐదారు ఉప్పురాళ్ళను తీసుకోండి. ఆ తర్వాత అందులో చిటికెడు పసుపు, ఎక్కువగా వేసి అంటే వేయాల్సిన అవసరం లేదు, చిటికెడు వేసుకొని చక్కగా అది కలిపేసిన తర్వాత ఏంటంటే కనుక స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు మనం ఏంటంటే కనుక ఒకటే అనుకోవాలి, ఆ స్నానంతో మన దరిద్రం అంతా కూడా వదిలిపోవాలి అన్నట్టుగా ఏంటంటే కనుక చెంబుడు నీళ్లను తలపై పోసుకున్నప్పుడు ఆ నీళ్లు శరీరాన్ని తాకి శరీరం శుద్ధి అయిపోతుంది. అలానే కాకుండా ఆ నీళ్ళు ఏంటంటే కనుక మానవుడిని తాకినప్పుడు మానవ దేహం అనేది చక్కగా అండి క్లీన్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా స్నానం చేయండి. వీలుంటే రెండు పూటలు చేయండి, కుదరకపోతే ఒక పూట స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి ఈ విధంగా అమ్మవారికి ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. దీపం ఏంటంటే కనుక రేపు పెట్టే దీపం చాలా ప్రత్యేకమైనది కాబట్టి లక్ష్మీదేవికి ఎవరైతే ఈ విధంగా దీపారాధన చేస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి మంచి ఫలితం వస్తుందని పురాణాలు చెప్తున్నాయి అనమాట. నార్మల్గా మనము లక్ష్మీదేవిని స్నానం చేసిన తర్వాత ఇంట్లో ఉండే అమ్మవారి పటాన్ని ఏంటంటే కనుక క్లీన్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఎర్ర గులాబీ పూలతో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిదండి. తొందరగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర ఆ సమయానికి ఎర్ర గులాబీ లేవనుకోండి, నార్మల్గా ఏవైతే ఉంటాయో అవి పెట్టుకోండి. కానీ ఎర్ర గులాబీ పూలు ఒక రెండు మూడైనా సరే అమ్మవారికి పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత దీపారాధన ఈ విధంగా చేసుకోండి. తమలపాకుని తీసుకోండి. తీసేసుకుని దానికి బొట్టు పెట్టి దానిపైన ఏంటంటే కనుక ప్రమిదను పెట్టి ఆ ప్రమిద కూడా బొట్టు పెట్టి రెండు లేదా నాలుగు వత్తులను విడివిడిగా వేసేసి దీపారాధన చేయాలి. ఒక వత్తితో దీపం పెట్టకూడదు. పెడితే మాత్రం ఆ దీపం లక్ష్మీదేవికి చేరదు. ఏకవత్తి దీపం ఏంటంటే కనుక శివం దగ్గర వెలిగిస్తూ ఉంటారు కాబట్టి మనం ఏంటంటే కనుక ఇంట్లో దైవం దగ్గర వెలిగించేటప్పుడు రెండు వత్తులను కలిపి ఒక వత్తిగా చేసేసి దీపారాధన చేస్తే మంచిదనమాట. ఆ దీపంలో మన కష్టం పోవాలి, మనకు లక్ష్మీ కటాక్షం కలగాలనుకునేవారు లవంగాన్ని తీసుకోవాలి. లవంగం కూడా ఏంటంటే కనుక ఖచ్చితంగా పువ్వు ఉండాలండి. పువ్వు లేకపోతే అది దీపానికి సరిపోదు, మనం చేసిన పరిహారానికి కూడా పనిచేయదనమాట. అందుకే లవంగాన్ని తీసుకోండి, పువ్వు ఉండేలాగా చూసుకోండి. చూసుకొని సంకల్పం చెప్పుకొని ఆ దీపంలో అంటే దీపం మనం ముట్టించిన తర్వాతే, అంటే దీపం వెలిగిస్తాం కదా, అలా వెలిగించిన తర్వాత దీపంలో లవంగాన్ని వేసుకుంటే సరిపోతుంది. అలా వెలిగే అంటే వెలిగించిన తర్వాత అమ్మవారికి చక్కెర పొంగలి కానీ బెల్లం పరమాన్నం కానీ అంటే తీపి పదార్థాలు మాత్రమే ఆ తల్లికి పెట్టుకోవాలి. లేదంటే మన దగ్గర ఏంటంటే కనుక రవ్వ కేసరి కానీ లేకపోతే ఇలా తీపి పదార్థాలు అందులో బెల్లం ఉండేలాగా చూసుకోండి. పంచదారకు బదులు మనం బెల్లాన్ని వాడి అమ్మవారికి పెడితే చాలా మంచిది. ఈ విధంగా సింపుల్గా ఇంట్లో పూజ చేసుకుని తులసమ్మను కూడా ఆరాధించడం, పూజించడం ఇలాంటివి చేసుకోవాలి. ఎందుకంటే తులసి లక్ష్మీదేవి రూపం కాబట్టి ఈ విధంగా రెండు పూటలు కూడా తులసి కోట దగ్గర ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఆ తర్వాత తులసి కోట దగ్గర ఇప్పుడు చేసే అంటే చెప్పే పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. అందరిళ్ళలో తులసమ్మ ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక తొందరగా ఇంకా తొందరగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ అప్పులన్నీ కూడా తీరిపోయి అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి అనుకునేవారు కూడా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలగటంతో పాటు మీ సుడి తిరిగిపోతుంది, మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక పసుపు అందరి ఇళ్లలో ఉంటుంది కదా, కొంచెం అంతా పసుపుని తీసుకోండి. అంటే చిన్న గోలి సైజ్ అంతా పసుపు ముద్దని తయారు చేసుకోండి. ఇలా చేసేసుకున్న ఈ ముద్దని ఏంటంటే కనుక అచ్చం పసుపే అండి, అందులో ఏం కలపకండి. పసుపు ముద్దని తీసుకోండి, చిన్న గోలి సైజ్ అంతా అంటే చేసుకోండి, మరి పెద్దగా ఏం అవసరం లేదండి. చిన్న గోలి సైజ్ అంతా పసుపు ముద్దను చేసుకుని ఆ పసుపు ముద్దని ఏంటంటే కనుక చేతిలో పట్టుకొని అప్పులు తీరాలి తల్లి, అప్పులు ఉండకూడదు, మేము బంగారం కొనలేకపోతున్నామమ్మా, మాకు ఇదే అంటే మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టు, మా అప్పులు తీర్చి మాకు మళ్ళీ సంవత్సరమైనా సరే తల్లి బంగారం కొనేలాగా చూడు, మేము మాకు స్తోమతకు తగ్గట్టుగా మా దగ్గర బంగారం కొనే అంత స్తోమత మాకు లేదమ్మా, నువ్వు తలుచుకుంటే మాకు స్తోమతను ఇవ్వగలుగుతావమ్మా అనేసి ఏంటంటే కనుక చేసి మీరేంటంటే ఆ పసుపు ముద్దని తయారు చేసుకుంటారు కదా, అలా చేసేసుకున్న ఈ పసుపు ముద్దని చేతిలో పట్టుకొని మీ అప్పులన్నీ కూడా చెప్పుకోండి. ఎన్ని అప్పులు ఉన్నాయి, మీరు అంటే అప్పుతో ఎంత సఫర్ అవుతున్నారు, అలా చెప్పటం వల్ల ఏంటంటే కనుక పసుపు చాలా చాలా అద్భుత శక్తిని కలిగి ఉంటుంది. పసుపు వల్ల మనకు మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. ఇది లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. అంటే నార్మల్గా ఇది లక్ష్మీదేవి రూపంగానే కాదండి, తదితర దేవతల రూపంగా కూడా ఏంటంటే పసుపుని భావిస్తారు. పసుపు ఏంటంటే కనుక దేవతలు చాలా ఇష్టపడుతూ ఉంటారన్నమాట. అలా ఇష్టపడతారు. అదేంటంటే కనుక చాలా వరకు కూడా మంగళకరమైనది అనమాట పసుపు అంటే పసుపు. కాబట్టి మన అప్పులు తీర్చుకోవటానికి, అప్పుల నుంచి బయటపడటానికి, ధనాన్ని ఇంటికి రప్పించుకోవటానికి ఉపయోగపడే పరిహారం ఇప్పుడు మనం చెప్పుకునే పరిహారం. ఈ విధంగా ఏంటంటే కనుక తీసేసుకుని ఆ తర్వాత అండి మీరు ఆ పసుపు ముద్దని తులసి మొక్క మొదట్లో పెట్టండి. ఇలా పెట్టేసి సంకల్పం చెప్పేసుకుంటే సరిపోతుంది. మనం దాన్ని తీయాల్సిన అవసరం లేదు, కానీ మధ్యలో కాకుండా ఒక సైడుకు పెట్టండి. పెట్టేసి ఏంటంటే మట్టిని కుడిపేయండి. ముందుగానే నీళ్లను పోసేసి దీపం పెట్టుకుని మీ పూజ తులసి కోట దగ్గర కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం ఇలా పసుపుని తీసుకుని చిన్న గోలి సైజులో చేసేసుకుని ఆ తర్వాత చేతిలో పట్టుకొని అది తులసి మొక్క మొదట్లో పెట్టేస్తే అప్పులు ఖచ్చితంగా తీరి లక్ష్మీ కటాక్షం ప్రాప్తించడంతో పాటు ధనాన్ని కూడా ఏదో ఒక రూపంలో మన దగ్గరికి చేరుస్తుంది, ధన ద్వారాలను తెరిపిస్తుంది. ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూస్తాం, చూసి ఆశ్చర్యపోతాం. కాబట్టి ఏంటంటేనండి తప్పకుండా అండి మీరు ఈ పనిని కూడా చేసేసుకోండి. తులసి కోట దగ్గర చేసుకునే పరిహారాలు కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగిస్తాయన్నమాట. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక తులసమ్మను అంటే ఆరాధిస్తూ ఉంటారు, లక్ష్మీదేవి రూపమే కదా. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఒకవేళ మీ ఇంట్లో తులసి కోట లేదు, ఇప్పటి వరకు కూడా మేము తెచ్చుకోలేదు, మా ఇంట్లో నాటుకోలేదు, పెట్టుకోలేదు అనుకుంటారు కదా, రేపు అక్షయ తృతీయ రోజున ఏంటంటే కనుక తులసి కోటను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. చిన్న తులసి మొక్కను తెచ్చుకుని మీరు కుండీలో పెట్టుకున్నా సరేనండి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి స్వయంగా ఇంకా లక్ష్మీదేవిని మీరు ఇంటికి తెచ్చుకున్నట్టే తులసి మొక్క ఇంటికి తెచ్చుకుంటే. కాబట్టి మీరు ఏంటంటే కనుక మీ ఇంట్లో లేకపోతే మీరు తులసి మొక్కనైనా సరే మీ ఇంటికి తెచ్చేసుకోండి. అలా కూడా అమ్మవారి అనుగ్రహం కలిగి మీకంతా కూడా మంచి జరగటంతో పాటు అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారనమాట. చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది కాబట్టి ఆచరించండి. ఫలితం ఉంటుంది, ఉండదని కాదు. మీరే ఏంటంటే కనుక మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా పసుపుతో కూడా పరిహారం అంటే వెంటనే తెచ్చిన వెంటనే నాటిన తర్వాత కాసేపటికి పరిహారం చేయొచ్చు. ఉదయం అంటే తులసి మొక్క తెచ్చుకుంటే మీరు సాయంత్రం నాటుకున్న ఒక గంట ఆగి పరిహారం చేసుకున్న సరిపోతుందన్నమాట. అలాగే ఫలితం కూడా వస్తుంది. మీ సుడి తిరిగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలను అయితే చూస్తారు. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది, పీట వేసుకుని కూర్చుంటుంది, ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఫలితాలు ఉండవని మీరేం బాధపడకండి. ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి. ఫలితాలను మనం చూసుకోగలుగుతాం. మన కళ్ళతో మనం ఏంటంటే కనుక చూసి ఆశ్చర్యపోగలుగుతాం అనమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక ఈ చిన్న చిన్న పరిహారాలండి తప్పక చేసుకోవాలి. అంటే ఈ రోజు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి కుబేరుడికి అంకితం చేయబడే రోజు. అందుకే లక్ష్మీ కుబేర అంటే యోగం కలగాలని చాలామంది కూడా అంటే విపరీతమైన పూజలు చేస్తారు. అలా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలని ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరిస్తూ ఉంటారు. ఒకవేళ మీరు బంగారం కొనలేదు, మీ దగ్గర మీ ఇంట్లో బంగారం ఉందనుకోండి, దాన్ని క్లీన్ చేసుకుని ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకోవచ్చు. బంగారం లేదు, వెండి ఆభరణాలు ఉన్నాయంటే కనుక వాటినైనా సరే మనం క్లీన్ చేసేసుకుని అమ్మవారి పటం ముందు పెట్టి మనం ఏంటంటే కనుక పూజించుకోవచ్చు. బంగారం కొనలేకపోతున్నామంటే కనుక వెండి కొనొచ్చు. వెండి కూడా కొనలేకపోతున్నామంటే కనుక బంగారం అంటే మనం కొనలేము, వెండి కొనలేము, రాగి కొనొచ్చు, ఇత్తడి కొనుక్కోవచ్చు. అది కూడా మన వల్ల కాదనుకుంటే మాత్రం మనం ఒక ముప్పై రూపాయలు నలభై రూపాయలు పెట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకుంటే బంగారం ఇంటికి తెచ్చుకున్నట్టే అండి. అలా బంగారాన్ని ఇంటికి తెచ్చుకోవటానికి ఏంటంటే కనుక ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే ఈ సంవత్సరం ఎలాగైనా సరే మీరు బంగారం కొనుగోలు చేయాలి అని సంకల్పం చెప్పుకుని ఇలా బెల్లాన్ని తెచ్చుకుంటే బంగారం ప్రాప్తి కలుగుతుందని పురాణాలే చెబుతున్నాయన్నమాట. మన సొంతంగా చెప్పేదైతే ఏం కాదు, పురాణాలలో చెప్పబడ్డది. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా ఆచరించేసుకొని చక్కగా ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకొని అలానే కాకుండా లక్ష్మీ కటాక్షాన్ని అంటే సిద్ధింపబడేలాగా చేసుకోండి. చాలా మంచిగా అంటే ఉపయోగపడే పరిహారం అండి. చాలా బాగా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మీ జీవితాన్ని ఏంటంటే కనుక మార్చే పరిహారం అని చెప్పొచ్చు. అన్ని విధాలుగా కూడా మీకు బాగా పనిచేసే పరిహారం కాబట్టి చెక్ చేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక మీరండి ఇలా అంటే మీ ఇష్టాన్ని బట్టి మీరు బెల్లం తేయవచ్చు, లేదంటే కనుక యాలకులు కొనుక్కోవచ్చు. అమ్మవారికి సంబంధించిన వస్తువులు ఏవైనా సరే మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆ తల్లి చల్లని చూపు మనపై ఉండేలాగా చేయటానికి కూడా కొన్ని వస్తువులు ఏంటంటే కనుక ఉపయోగపడతాయి అన్నమాట. అందరికీ తెలిసే ఉంటాయి కాబట్టి అలాంటి వస్తువులను తెచ్చేసుకోవటం వల్ల కూడా మనకైతే మంచి జరుగుతుంది, చెడు జరగదు. కాబట్టి మీకు నచ్చిన వస్తువులు తెచ్చుకోండి. చీపురు కొన్నా బాగానే ఉంటుంది, ధనియాలు కొన్నా బాగానే ఉంటుంది, బెల్లం కొన్నా బాగానే ఉంటుంది. అలానే ఏంటంటే కనుక ఇంకా రకరకాల వస్తువులు లక్ష్మీదేవికి సంబంధించినవి, ముత్యాలు, పగడాలు, అలానే కాకుండా ఏంటంటే కనుక గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, ఇక మనకేంటంటే కనుక తామర పూసలు, గురువింద గింజలు, ఇవన్నీ కూడా అమ్మవారికి ఇష్టం కాబట్టి కవ్వము ఇవన్నీ కూడా అండి చాలా ఇష్టం. శంఖము, ఆవు బొమ్మ, లేదంటే ఏనుగు బొమ్మ ఏదైనా సరేనండి మన ఇంటికి తెచ్చుకుంటే మనకు ఐశ్వర్యం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మన సుడి తిరుగుతుందని చెప్పు చెప్పొచ్చు. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చేలాగా చేసుకోండి. ఇంకా ఇంతకంటే మనకు అంటే అద్భుత పరిహారం అనేది ఉండదు. ఇవన్నీ కూడా చిన్న చిన్న నియమాలు, అలానే కాకుండా చిన్న చిన్న వస్తువులు మన ఇంటికి తెచ్చుకోవాలండి. అలా తెచ్చుకోవటం వల్ల అయితే మనకు శుభం చేకూరుతుందని పురాణమే చెబుతుందన్నమాట.